హాయ్ అండి, ఈరోజైతే మనము కరకరలాడే స్వీట్ కార్న్ వడ ఎలా చేయాలో చూద్దామండి. ఇవి చాలా క్రిస్పీగా ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే చాలా బాగున్నాయండి. పిల్లలు ఇంట్రెస్ట్గా తింటారు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత. దానికోసం అయితే నేను ఒక హాఫ్ కేజీ స్వీట్ కార్న్ తీసుకున్నాను. అది మనం గ్రైండ్ చేసుకునేటప్పుడే అల్లము ఒక మీడియం సైజ్ అల్లం ముక్క తీసుకొని దాంతోపాటు మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఇది మెత్తగా, మరీ మెత్తగా కాదు, మరీ పలుకగా కాదు, మీడియంతో గ్రైండ్ చేసుకుందాము. మరీ మెత్తగా అయితే కనుక ఆయిల్ అనేది ఎక్కువ పీలుస్తుంది. అలా కాకుండా కొంచెం బరక బరకగా చేద్దాము. దీనికి ఆయిల్ అనేది పీల్చకుండా ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు కార్న్ ఫ్లోరు, మీకు ఇష్టమైతే కనుక కొంచెము బియ్యపిండి అనేది యాడ్ చేసుకోండి. అది ఆప్షనల్ అండి, బియ్యపిండి అనేది ఆప్షనల్, కార్న్ ఫ్లోర్ అయితే సరిపోతుంది. దీనికి గాను మనము ఒక 3-4 పచ్చిమిర్చిని తీసుకోవాలి, సన్నగా తరుక్కోవాలి. నేనైతే ఒక మీడియం సైజు 2 ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నానండి. దీనికి కొంచెం జీలకర్ర యాడ్ చేసుకుందాము. సాల్ట్ అంటారా, ఇంకా మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాము. ఇదిగోండి, మనము ఈ మన పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. దీనికి కరివేపాకు, కొత్తిమీర అనేది ఆప్షనల్ అండి, ఉంటే వేసుకుందాము, లేదంటే లేదు, స్కిప్ చేసుకోవచ్చు దాన్ని అయితే మనము. ఇదిగోండి చూసారు కదా, దీనిలో అయితే వాటర్ వేయొద్దు. ఈ మనకి ఉల్లిగడ్డల్లో ఉండేది ప్లస్ స్వీట్ కార్న్లో ఉండే వాటర్ అనేది సరిపోతుంది మనకి. అలా వేస్తే కనుక అది మరీ జావు జావుగా అయిపోతుందండి, అలా వేయొద్దు. ఇగో నేను చూపించిన కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది పిండి అనేది. మనము చేతి మీద వేస్తే కనుక మందం అవుతాయండి ఈ వడలు అనేవి. దాని కొరకు అని చెప్పి మన దగ్గర కర్చీఫ్, కాటన్ క్లాత్స్ ఉంటాయి కదా, దాంతో కలిపి వేసుకుందాము. ఇగోండి నేను చూపించిన విధంగా చేస్తే కనుక మీకు పల్చగా వస్తాయి, ప్లస్ ఆయిల్ అనేది పీల్చదు, జీరో ఆయిల్ ఉంటుంది. ఇదిగోండి ఇలా 1 by 1 వేసుకుందాము. కొంచెము విడివిడిగా వేసుకోవాలండి, ఒకదానికొకటి అతుక్కోకుండా విడివిడిగా వేసుకోవాలి. ఇవి స్వీట్ కార్న్ కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. మీడియంలో పెట్టుకొని మనము ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకుంటే కనుక మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకుంటే సరిపోతుందండి ఇవి. ఇదిగోండి ఒకవైపు మనకి కాలిన తర్వాత సెకండ్ వైపుకు తిప్పుకుందాము. ఇగో చూసారు కదండి, ఇవైతే ఇదిగోండి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఇవైతే కనుక క్రిస్పీగా ఉంటాయండి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. మనము రెగ్యులర్గా మినపవడలు అవైతే తింటాం కదా, ఒకసారి ఇవి కూడా ట్రై చేద్దామండి. స్వీట్ కార్న్తో చేయొచ్చు, మామూలు కార్న్తో కూడా చేయొచ్చు. ఇగో చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇదిగోండి దీన్ని మనము చట్నీతోనైనా తినొచ్చు, విడిగానైనా తినొచ్చు. నచ్చితే ఒక లైక్ చేయండి.